హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, అమ్మ అమ్మ నేను చచ్చిపోతానేమో, నా కళ్ళు మూతలు పడుతున్నాయి, నా చెవులు కూడా సరిగ్గా వినిపించడం లేదు, నేను గాలిలో తేలిపోతున్నట్టు ఉంది అంటూ నా కొడుకు అర్జున్ తన కళ్ళలో నుంచి కన్నీళ్లు బొట్లు బొట్లుగా రాలుస్తున్నాడు. చీరకొంగు నోటికడ్డం పెట్టుకుని చెట్టంత కొడుకు నన్ను విడిచిపోతుంటే నాతో ఉన్న నా నీడ కూడా నన్ను విడిచిపోతుందని గుండెల్లో నుంచి ఉబికి వస్తున్న కన్నీళ్లు కళ్ళల్లో జలజల రాలిపోతున్నాయి. నాకిక ఎవరున్నారు? నేను నీతో పాటు వస్తాను అర్జున్, నీ చేతిలో ఉన్న నా చెయ్యి విడవకు అంటూ చిట్టమ్మ కూడా కన్ను మూసింది. నా పేరు చిట్టి, అందరూ నన్ను చిట్టమ్మ అని పిలుస్తారు. నాకు వెంకటేష్తో పెళ్లి జరిగింది. మాకు పెళ్ళైన 9 సంవత్సరాల తర్వాత అర్జున్ పుట్టాడు. అర్జున్ పుట్టిన 9 నెలలకు ఏమైందో ఏమో తెలియదు, రోజు రోజుకి అర్జున్ చిన్నగా అయిపోతున్నాడు. ఎంత చిన్నగా అంటే ముఖమంతా పీక్కపోయి ముడతలు ముడతలుగా చర్మం మారిపోయి చూడ్డానికి బలహీనంగా అయిపోయాడు. నాకు అర్జున్ ఎదుగుదలపై అనుమానం వచ్చింది. వెంటనే మా ఆయన వెంకటేష్తో చెప్పాను. సరే అని దగ్గరలో ఉన్న చిన్న పిల్లల హాస్పిటల్కు అర్జున్ని తీసుకుని వెళ్ళాము. డాక్టర్ని కలిసి ప్రాబ్లం చెప్తే, ఈ వయసులో ఎదుగుదల ఎక్కువగా ఉంటుంది, మీరు చెప్పేదాని ప్రకారం చూస్తే మీ కొడుకు అర్జున్కు ఎందుకైనా మంచిది బ్లడ్ టెస్ట్ చేద్దామని డాక్టర్ అన్నారు. నా 9 నెలల కొడుకు అర్జున్ని నర్స్ తీసుకుని లోనికి వెళ్ళింది. ఇంజెక్షన్తో బ్లడ్ తీస్తున్నారు. ఒకటే ఏడుపు వినిపిస్తుంది. ఆ ఏడుపు విని నా ప్రాణం పోయినట్టు విలవిల్లాడిపోయింది. నా కొడుకు అర్జున్ను ఏం చేస్తున్నారో ఏమో, లేక లేక 9 సంవత్సరాల తర్వాత పుట్టిన బిడ్డకి ఏం రోగం వచ్చిందో ఏమో అని నా కళ్ళల్లో నీళ్లు కారుతున్నది వెంకటేష్ గమనించాడు. చిట్టి, నువ్వు బాధపడకు, దేవుడు ఎట్లా పెట్టింటే అట్లయితాది అని నాకు చెప్తూనే తను ఏడుస్తున్నాడు. నర్సు నా కొడుకుని నా చేతుల్లో పెట్టి వెళ్ళిపోయింది. డాక్టర్ గారు బ్లడ్ శాంపుల్స్ తీసుకున్నారు. రిపోర్ట్స్ వచ్చాక చెప్తాము, అంతవరకు ఈ సిరప్స్ వాడండి అంటూ కొన్ని రాసిచ్చాడు. ఆ సిరప్లు తీసుకొని నేను వెంకటేష్ నా కొడుకు ఇంటికి చేరుకున్నాము. వారం రోజుల తర్వాత హాస్పిటల్కి వెళ్ళాము. డాక్టర్ దగ్గరికి వెళ్ళగా రిపోర్ట్స్ వచ్చాయి, మీ బాబుకి డిసీజ్ ఉంది, దానివల్లే మీ అబ్బాయికి ఎదుగుదల లేకుండా చిన్నగా అయిపోతున్నాడు, నెలకు 2 సార్లు హాస్పిటల్కి వచ్చి పోవాల్సి ఉంటుందని చెప్పాడు.
ఇంతకు ఏమైంది డాక్టర్ నా కొడుక్కి అని మా ఆయన అడిగాడు. ఇదో రకమైన జబ్బు, ఇది జీవితాంతం ఉంటుంది. అయ్యో, లేక లేక ఒక్కగానొక్క కొడుకు పుట్టాడు. పుట్టినోడు కూడా వ్యాధితో పుట్టాడు. దేవుడా, ఏంటి నాకు మానసిక క్షోభ అని గట్టిగా అరవాలనిపించింది. హాస్పిటల్ అవ్వటంతో కళ్ళల్లో కన్నీటిని మాత్రం రాల్చగలుగుతున్నాడు. డాక్టర్ మరి ఇప్పుడు ఎలా? మీ అబ్బాయికి బ్లడ్ ఎక్కించాలి. నెలకు 2 సార్లు కంపల్సరీగా బ్లడ్ ఎక్కించాలి. డాక్టర్ ఎక్కించండి అని మా ఆయన అన్నాడు. ఇంతకీ ఆ డిసీజ్ పేరేంటి సార్ అని అడిగాను. తలసేమియా అని, ఇది జన్యు సంబంధమైన వ్యాధి. ఈ వ్యాధి వస్తే రక్తంలోని ఎర్ర రక్త కణాలు తగ్గిపోతాయి. 3 నెలల వయసు నుంచి 18 నెలల వయసు మధ్యలో ఈ వ్యాధి బయటపడుతుంది. ముఖం పీక్కపోయి బాల్యంలోనే ముడతలు పడినట్టుగా బిడ్డ తయారవుతుంది. శరీర రంగు తేడాగా ఉంటూ పాలిపోయినట్టుగా మారుతుంది. శారీరక ఎదుగుదల ఉండదు. బొడ్డు భాగంలో వాపు ఉంటుంది. తరచుగా ఈ వ్యాధి సోకిన పిల్లలు అనారోగ్యానికి గురవుతూ ఉంటారు అని డాక్టర్ చెప్పిన మాటలకు నోట మాట రాలేదు. అర్జున్కి బ్లడ్ ఎక్కించమని చెప్పాము. మీ అబ్బాయికి బ్లడ్ కూడా దొరకటం కష్టమే. ఎందుకు డాక్టర్ అలా అంటున్నారు? మీ అబ్బాయి blood group Bombay blood group, rare blood group, చాలా డబ్బు ఖర్చు అవుతుందన్నారు. సరే అన్నాక డాక్టర్ ఇప్పుడు బ్లడ్ స్టాక్ లేదు, ఆ బాంబే బ్లడ్ గ్రూపు దొరకగానే 2-3 రోజుల్లో పిలుస్తాము, హాస్పిటల్కు రండి అన్న డాక్టర్. సరే అంటూ ఇంటికి చేరుకున్నాం. ఎందుకు ఇలా నాకే జరుగుతుంది? పుట్టినప్పటి నుంచి అన్నీ ఎదురు దెబ్బలు నాకే. నేను దురదృష్టవంతురాలిని, నష్టజాతకురాలిని. అందుకే నేను పుట్టగానే మా అమ్మ నాన్నలు చనిపోయారు. నా కడుపున పుట్టినందుకు అర్జున్ కూడా ఒక శాపగ్రస్తుడులాగా మారిపోయాడు. నా వల్ల వాడికి కూడా బాధలే. ఇంత చిన్న పిల్లవాడికి అంత పెద్ద వ్యాధి అని నన్ను నేను నిందించుకుంటూ నాలో నేను నలిగిపోతూ ఉన్నాను. నెలకు 2 సార్లు బ్లడ్ ఎక్కిస్తూ ప్రాణాన్ని కాపాడుకుంటూ వస్తున్నాము. అర్జున్ పెరిగి పెద్ద అవుతున్నాడు. ఇప్పుడు వాడి వయస్సు 4 సంవత్సరాలు. ఇంట్లో ఒక్కడే ఎన్ని రోజులని ఉంటాడని ఒక ప్రైవేటు స్కూల్లో ఎల్కేజీలో జాయిన్ చేశాము. చిట్టి చిట్టి మాటలతో, చిట్టి చిట్టి రైమ్స్తో ఎంత ముద్దుగా మాట్లాడి పాడుకునేవాడు. వాడిని చూస్తే కడుపు తరుక్కుపోతుంది, కానీ వాడి మాట పాట వింటే అంత హాయిగా ఉంటుంది.
అర్జున్ స్కూల్ నుంచి ఇంటికి రాగానే అమ్మ అమ్మ ఈరోజు స్కూల్లో ఇవి చెప్పారు అవి చెప్పారు అని యాక్షన్ చేస్తూ ఎంత బాగా చెప్తాడు. ఒకరోజు స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన అర్జున్ ఇంట్లో ఒక మూలాన కూర్చొని ఏడుస్తున్నాడు. ఏమైందిరా అర్జున్, ఎందుకు అలా చేస్తున్నావు అని అడిగాను. అమ్మా అమ్మా ఎందుకమ్మా నన్ను అందరూ దూరంగా ఉండు దూరంగా ఉండు అంటున్నారు, నువ్వు మా దగ్గరికి రావద్దు, మాతో కలిసి ఆడుకోవద్దు అని అంటున్నారు. అమ్మా ఏమ్మా అందరూ ఎందుకు అలా అంటున్నారు? అర్జున్ అడుగుతున్న ప్రశ్నలకి నా దగ్గర సమాధానం ఉన్నా చెప్పలేని పరిస్థితి నాది. ఆ బాధను గుండెల్లో దాచుకున్న నాకు కన్నీళ్ళే సమాధానంగా బయటికి వస్తున్నాయి. స్కూల్లో చేర్పించిన నెల రోజుల తర్వాత స్కూల్ నుండి నాకు ఫోన్ వచ్చింది. హలో అన్నాను. హలో, మీరు అర్జున్ మదరా అని ఫోన్లో అటువైపు నుంచి అడిగారు. అవును చెప్పండి అన్నాను. మేడం, రేపటి నుంచి మీ అబ్బాయిని స్కూల్కి పంపకండి, మా కరస్పాండెంట్కి కంప్లైంట్ వెళ్ళింది. మీ అబ్బాయికి ఏదో వ్యాధి ఉందంట కదా, అది వాళ్ళకు కూడా వస్తుందేమో అని మా ప్రిన్సిపల్కి కంప్లైంట్ చేశారు. సో రేపటి నుంచి దయచేసి మీ అర్జున్ను స్కూల్కి పంపకండి అని చెప్పారు. ఏడుస్తూ కూర్చున్న నన్ను చూసి డ్యూటీ నుంచి సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చిన మా ఆయన వెంకటేష్, ఏమైంది, ఎందుకు అలా ఏడుస్తున్నావు అని అడిగారు. ఏముంది, ఇక అర్జున్ ఒంటరే, స్కూల్కి రానివ్వరట, రేపటి నుంచి స్కూల్కి పంపకూడదట, ఇక మీదట మనం ఇంట్లోనే పెట్టుకోవాలి, ఇంట్లోనే చదువు నేర్పించుకోవాలి, ఇంట్లోనే చూసుకోవాలి, వీడి జాతకం తలరాత ఎవరు మార్చగలం అంటూ ఏడుస్తున్నాను. మాటలతో సరేలే, మనం చేసేదేముంది, మనం చేతనైనంత వరకు మనం వాడిని కాపాడుకునే ప్రయత్నం చేద్దాం, ఆ తర్వాత దేవుడు ఉన్నాడు అంటూ నా కన్నీళ్ళను తుడిచాడు. అర్జున్ పెద్దవాడయ్యే కొద్దీ హాస్పిటల్ ఖర్చులు కూడా ఎక్కువ అవుతున్నాయి. మా ఆయన తెచ్చి జీతం సరిపోవటం లేదు. బయట ఎంతోమంది దగ్గర అప్పులు చేసి నెల నెల హాస్పిటల్లో బాంబే బ్లడ్ ఎక్కించడానికి ఖర్చు పెడుతున్నాం. ఒకవైపు పాలసీలు కడుతూ, ఇన్సూరెన్స్లు కడుతూ, చీటీలు కడుతూ, అప్పులకు వడ్డీలు కడుతూ మా ముగ్గురు జీవితాన్ని మా ఆయన నెట్టుకొస్తున్నారు. నేను కూడా చేదోడు వాదోడుగా రెయ్యి పగులు మిషన్ కుట్టుకుంటూ ఇంట్లో తినడానికి సంపాదిస్తున్నాను. బంధువులందరితో అప్పులు చేశాము. వాళ్లకు తిరిగి కట్టకపోవటంతో ఇక ఎప్పుడు అప్పు అడ్డానికి రాకండి అని తెగేసి చెప్పారు. నా కోసం ప్రేమగా మా ఆయన చేయించిన బంగారం మొత్తం ఇచ్చేశాను. దాదాపుగా 25 తులాల బంగారు నగలు ఇచ్చేశాను.
అవన్నీ అమ్మి మా ఆయన వెంకటేష్ డబ్బులు తీసుకువచ్చాడు. అలా 2-3 సంవత్సరాలకు అర్జున్కు బ్లడ్ ఎక్కించడానికి ఆ డబ్బు సరిపోయింది. అర్జున్కి 6 సంవత్సరాలు వచ్చాయి. ఇప్పుడు ఎంత ఆపినా ఆగే వయసు కాదు. చీటికి మాటికి బయటికి పరిగెత్తడం, బయట పిల్లలతో ఆడుకోవటం చేస్తుండేవాడు. రోజు ఎవరితోనో ఒకరితో దెబ్బలాడుకోవటం, ఇంటికి రావటం, అలసిపోవటం, వాళ్ళ తల్లిదండ్రులు మళ్ళీ మా ఇంటి దగ్గరికి వచ్చి గొడవ చేయటం. మీ పిల్లవానికంటే తెలియదు, మీకైనా తెలియదా? పిల్లవానికి వ్యాధి పెట్టుకొని ఊర్ల మీద వదిలేయటమేనా? మా పిల్లలకి ఏమైనా అయితే ఎవరు బాధ్యులు అంటూ నన్ను కూడా తిట్టడం మొదలుపెట్టారు. ఇకేం చేయాలో తెలియటం లేదు. పిల్లవాడిని అదుపు చేయలేకపోతున్నాను. చుట్టుపక్కల వాళ్ళ సూటిపోటి మాటలు తట్టుకోలేకపోతున్నాను. ఒక్కసారి ఈ బతుకు ఎందుకురా అని చచ్చిపోవాలనిపిస్తుంది. కానీ నేను చనిపోతే అర్జున్ ఏమైపోతాడు, మా ఆయన వెంకటేష్ ఏమైపోతాడు అని నన్ను నేను సముదాయించుకునేదాన్ని. తల నేలవైపు దించుకొని నడుచుకుంటూ వస్తున్న మా ఆయన వెంకటేష్ను చూసి భయపడ్డాను. ఏమైందోనని దగ్గరికి వెళ్ళి సోఫాలో పక్కనే కూర్చున్నాను. ఏమైందండి, ఎందుకు అలా డల్గా ఉన్నారు అని అడిగాను. ఏడుపు కళ్ళతో జీరా గొంతుతో అర్జున్కి ఏం చేయలేకపోతున్నాను. ఈసారి డబ్బు ఎక్కడా అప్పు పుట్టడం లేదు. ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదన్నాడు. మీరేం భయపడకండి, మనం ఉన్న ఈ ఇంటిని అమ్మేద్దామన్నాను. మనకున్న ఈ ఒక్కటింటిని అమ్మేస్తే ఏమొస్తుంది? మహా అయితే ఒక సంవత్సరం అబ్బాయి బతుకుతాడు అంతే కదా అన్నాడు. అవును, మన దగ్గర ఉన్న ఒక్క రూపాయితో ఒక నిమిషం బతికినా చాలండి అని అన్నాను. సరే వెళ్ళి ఆ పత్రాలు పట్టుకురా, బ్యాంకులో పెట్టుకొని రేపు వచ్చేటప్పుడు ఎవరైనా బ్రోకర్ని పట్టుకొని అమ్మేస్తాను అన్నాడు. సరే నాతో బీరువాలో ఉన్న ఇంటి పత్రాలు తీసుకువచ్చి ఇచ్చాను. ఇంటిని అమ్మిన డబ్బులతో మరొక సంవత్సరం అర్జున్కి బ్లడ్ ఎక్కించాము. దాదాపుగా ఇప్పటి వరకు 25 లక్షలు కరిగిపోయాయి. ఇక మా దగ్గర మా ఇద్దరు ప్రాణాలు తప్ప ఇక ఏమీ లేవు. చివరిగా హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ గారిని ఏంటి సార్ మా అబ్బాయి పరిస్థితి అని అడగ్గా, ఇప్పుడు అలాంటి వ్యాధి వారికి ఆపరేషన్ చేయవచ్చు, ఆపరేషన్ చేయడానికి చాలా డబ్బు ఖర్చు అవుతుంది అని డాక్టర్ చెప్పారు. సరే డాక్టర్, ఎంత అవుతుంది?
ఇలా నెలా నెలా మా వాడి చేతికి సూదులు గుచ్చే కంటే ఒకసారి ఆపరేషన్ చేస్తే నయమైపోతుందంటే అంతకన్నా ఇంకేం కావాలి? మా ప్రాణాలు ఇచ్చైనా మా వాడిని కాపాడుకుంటాం. చెప్పండి డాక్టర్, ఎంత డబ్బు అవసరం అవుతుంది ఆపరేషన్కు? ఓ 25 లక్షలు అవుతుంది అని డాక్టర్కు చెప్పారు. సరే డాక్టర్, డబ్బులు ఏర్పాట్లు చేసుకుని మీ దగ్గరకు వస్తామంటూ మా ఆయన వెంకటేష్, నేను, అర్జున్ ముగ్గురం కలిసి ఇంటికి చేరుకున్నాము. ఇంట్లో సోఫాలో కూర్చొని న్యూస్ చూస్తున్న మా ఆయన వెంకటేష్కి టీ తీసుకొని వచ్చాను. నేను అర్జున్ ముగ్గురం కూర్చొని టీ తాగుతున్నాము.
న్యూస్ చూస్తూ చూస్తూ ఉన్నట్లుగా ఒక భయంకరమైన న్యూస్ వచ్చింది. అప్పులు చేసి తీర్చలేక ఒక యువత రైతు ఆత్మహత్య చేసుకున్నాడని, అతని కుటుంబానికి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి 7 లక్షలు, ఎల్ఐసి నుంచి లక్షలు వస్తుందని, డబ్బు వారి కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉంటుందని చెబుతున్నారు. నేను మా ఆయనతో ప్రాణం పోయాక ఇన్ని లక్షలు వస్తే ఏం లాభం, నిజమే కదా అన్నాను. అవునంటూ మా ఆయన నా దగ్గర నుంచి ఇప్పుడే వస్తాను అని బయటకు వెళ్ళిపోయాడు. ఇప్పుడే వస్తాను అని 4 గంటలకు వెళ్ళిన మా ఆయన రాత్రి 9 గంటలైనా ఇంటికి రాలేదు. ఫోన్ చేసి స్విచ్ ఆఫ్ వస్తుంది. నా మనసు మనసులో లేదు. చివరికి ఏం చేయాలో తెలియక మరి ఏరియాకి దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేశాను. మొబైల్ నెంబరు, బండి నెంబరు అన్నీ తీసుకుని కంప్లైంట్ బుక్ చేసుకున్నారు. సరే ఇక నువ్వు ఇంటికి వెళ్ళమ్మా, ఆచూకీ తెలియగానే మీకు ఫోన్ చేస్తామని పోలీస్ వాళ్ళు చెప్పారు. మా ఆయన వెంకటేష్కి ఏమైందో ఏమో అన్న భయంతో నేను అర్జున్ని ఇంటికి చేరుకున్నాము. రాత్రంతా నిద్రపోకుండా ఆ పోలీస్ వాళ్ళ నుంచి ఎప్పుడెప్పుడు ఫోన్ వస్తుందా అని ఎదురు చూస్తున్నాను. కానీ ఫోన్ రాలేదు. ఉదయం 7 గంటలకి ఫోన్ రింగ్ అయింది. ఫోన్ చేతిలోకి తీసుకుని లిఫ్ట్ చేశాను. హలో అనగానే వెంకటేష్ భార్య మీరేనా అన్నారు. అవును సార్ అన్నాను. మీరు హైవేలోని 2వ నెంబర్ రాయి దగ్గరకు రండి అన్నారు. సరే సార్ అంటూ నేను అర్జున్ ఆటో పట్టుకుని హైవేలోని 2వ నెంబర్ దగ్గరికి వెళ్ళాము. వెళ్ళి చూస్తే రక్తం మడుగులో మా ఆయన మృతదేహం. మా ఆయన్ని చూడగానే కుప్పగూలిపోయాను. నా మొహంపై ఎవరో నీళ్లు చల్లారు. నేను కళ్ళు తెరిచే సమయానికి ఎంతోమంది పేపర్ వాళ్ళు, మీడియా వాళ్ళు, హైవే వెళ్తున్న జనం గుమిగూడారు. కానిస్టేబుల్ దగ్గర ఉన్న నా కొడుకు అర్జున్ని నా దగ్గరకు తీసుకున్నాను. నా బాధను చూసి మీడియా వాళ్ళు నా కొడుకు అర్జున్ని చూసి, ఏమైంది ఈ పిల్లవాడు ఇలా ఉన్నాడు అని అడిగారు. మేము ముగ్గురం, నేను, మా ఆయన వెంకటేష్, నా కొడుకు అర్జున్. నా కొడుకు అర్జున్ తలసేమియా అనే వ్యాధితో బాధపడుతున్నాడు. ఇప్పటికీ వందల సార్లు రక్తం ఎక్కించాము. ఇలాంటి టైంలో మా ఆయన కూడా చనిపోయాడు. ఇక ఎలా నా కొడుకుని కాపాడుకోవటం అంటూ నా చేతిని తలకేసి కొట్టుకుంటున్నాను. అక్కడున్న పోలీస్ వాళ్ళు మా ఆయన్ని అంబులెన్స్ రాగానే పోస్ట్ మార్టంకి జనరల్ హాస్పిటల్కి పంపించారు. నేను కూడా అదే అంబులెన్స్లో హాస్పిటల్కి వెళ్ళాను. పోస్ట్ మార్టం చేసి మా ఆయన్ని అటునుంచి అటే శ్మశానానికి తీసుకువెళ్ళి కార్యక్రమం అంతా పూర్తి చేసుకుని ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చి చూస్తే టీవీలో మా ఆయన న్యూస్ వస్తుంది. కలలో కూడా మా ఆయన న్యూస్ ఇలా వస్తుందనుకోలేదు.
3 నెలల తర్వాత ఎల్ఐసి ఇన్సూరెన్స్ డబ్బులు, బ్యాంకు పాలసీ డబ్బులు, బైక్ ఇన్సూరెన్స్ డబ్బులు, ఇలా ఏవేవో ఇన్సూరెన్స్ డబ్బులు నా చేతికి 80 లక్షల దాకా వచ్చాయి. ఎన్ని డబ్బులు వస్తే ఏం లాభం? మా ఆయన నాకు దూరం అయిపోయాడు. ఆయన యాక్సిడెంట్లో చనిపోలేదు, బాబు కోసమే చేసుకొని చనిపోయినట్లున్నారు. మా ఆయన కూడా న్యూస్ లాగా మారతాడు అని అర్థమవుతుంది ఇప్పుడు. అర్జున్కు 9 సంవత్సరాలు. ఆ డబ్బులోనే కొంత డబ్బు తీసుకొని అర్జున్కి ఆపరేషన్ చేయించడానికి హాస్పిటల్కి వెళ్ళాను. డబ్బులు కట్టేశాను. ఆపరేషన్కు డాక్టర్స్ ఏర్పాటు చేశారు. నాకు భయం భయంగా ఉంది. నాతో సంతకం కూడా పెట్టించుకున్నారు. గంట తర్వాత డాక్టర్ బయటికి వచ్చాడు. ఆపరేషన్ అయిపోయింది, మీరు వెళ్ళి చూడండి, కానీ మీ అబ్బాయి ఎక్కువ సమయం బతకడని చెప్పారు. నేను అర్జున్ దగ్గరికి వెళ్ళాను. బాబు అర్జున్, ఇలా చూడు నాన్న. అమ్మ అమ్మ, నేను చచ్చిపోతానేమో, నా కళ్ళు మూతలు పడుతున్నాయి, నా చెవులు కూడా సరిగ్గా వినపడడం లేదు, నేను గాల్లో తేలుతున్నట్టుగా ఉంది అంటూ నా కొడుకు అర్జున్ తన కళ్ళలో నుంచి కన్నీళ్లు బొట్లు బొట్లుగా రాలుస్తున్నాడు. చీర కొంగు నోటికి అడ్డం పెట్టుకుని చెట్టంత కొడుకు నన్ను విడిచిపోతుంటే నాతో ఉన్న నా నీడ కూడా నన్ను విడిచిపోతుందని గుండెల్లో నుంచి ఉబికి వస్తున్న కన్నీళ్లు కళ్ళల్లో జలజల రాలిపోతున్నాయి. నాకిక ఎవరున్నారు? నేను నీతో పాటు వస్తున్నాను అర్జున్, నీ చేతిలో ఉన్న నా చెయ్యి విడవకు అంటూ చిట్టమ్మ కూడా కన్ను మూసింది. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.